kshanam, Evaru, goodachari, Major వంటి విజయవంతమైన చిత్రాలతో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న adivisesh ఇప్పుడు తన కెరియర్ ప్లానింగ్ లో మరింత స్లో అండ్ స్టడీ విధానాన్ని అనుసరిస్తున్నారు. తొందరపడి సినిమాలు చేయకుండా నాణ్యతకు పెద్దపీట వేస్తూ కథల ఎంపిక, మేకింగ్, ప్రమోషన్ వంటి ప్రతి విషయంలోనూ తనదైన శైలిని ప్రదర్శిస్తున్నారు. adivisesh అభిమానులకు శుభవార్త. కొంత విరామం తర్వాత adivisesh తన కొత్త సినిమా decoit తో తిరిగి వస్తున్నారు. ఈ సినిమా క్రిస్మస్ కానుకగా విడుదల కానుంది. శేష్ తదుపరి చిత్రం decoit లో నెగిటివ్ షేడ్స్ లో ఉన్న పాత్రలో కనిపించనున్నారు. ఈ సినిమా చాలా కాలం క్రితమే అనౌన్స్ అయింది. మొదట హీరోయిన్ గా శృతి హాసన్ ను తీసుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆమె ప్రాజెక్టు నుండి తప్పుకోవడంతో సినిమా ఆలస్యమైంది. చివరకు mrunal thakur ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తున్నారు. సోమవారం విడుదలైన ఫైర్ గ్లిమ్స్ టీజర్ తో పాటు decoit విడుదల తేదీని కూడా మేకర్స్ ప్రకటించారు. ఈ థ్రిల్లర్ మూవీ క్రిస్మస్ కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాతో adivisesh మరోసారి ప్రేక్షకులను సర్ప్రైజ్ చేస్తారేమో చూడాలి.